హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో స్ట్రీట్ స్టైల్ వెజ్ నూడిల్స్ చేశాను. వాళ్ళు ఎలా చేస్తారో అదే విధంగా మీకు సులువుగా అర్థమయ్యే పద్ధతిలో పదే 10 నిమిషాల్లో చేసుకోవటానికి వీలుగా నేను ఈ వీడియోలో చూపించానండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా లొట్టలేసుకుంటూ తింటారు. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. నేను చేసిన రెసిపీ మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి నూడిల్స్ చేసేద్దాం. ఇప్పుడు మన నూడిల్స్ బాయిల్ చేసుకోవటానికి ఒక బౌల్ స్టవ్ మీద పెట్టి నేను 2 లీటర్ వాటర్ పోసానండి. దీన్ని మూత పెట్టి బాగా తెరలేటట్టు మరిగించుకుందాం. వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం నూడిల్స్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 80% ఉడికించుకుందాం. నూడిల్స్ 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిని తీసి చన్నీళ్ళలో వేసుకుందాం. ఇలాగ వెంటనే చన్నీళ్ళలో వేసుకుంటే మనకు ఆరిన తర్వాత ముద్ద కట్టకుండా ఉంటాయన్నమాట. ఈ నూడిల్స్ 80% ఉడకడానికి నాకు 8 నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు చన్నీళ్ళలో వేసాం కదా, వీటిని పక్కకు తీసి ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇలా పక్కకు తీసుకున్నాం కదా, దీనికి కొద్దిగా ఆయిల్ పట్టించుకుందాం. ఇప్పుడు నూడిల్స్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 100 గ్రాముల క్యాబేజీ కూడా ఇలా సన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. అలాగే ఒక 50 గ్రామ్స్ క్యాప్సికమ్ కూడా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. క్యారెట్ను కూడా ఇలా కట్ చేశానండి, ఇది 100 గ్రామ్స్, ఇవి కూడా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెజిటబుల్స్ అన్నిటిని ఒక 60% దాకా ఫ్రై చేసుకుందాం.
మనము ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి, మనం తినడానికి కాబట్టి వెజిటబుల్స్ అనేటివి కొద్దిగా ఎక్కువ ఎక్కువగా వేసానండి. అదే బయట అమ్ముకునే వాళ్ళైతే ఇన్ని వెజిటబుల్స్ వేయరు, ఏదో కొద్దిగా అన్ని వేసేసి అలా అలా కలిపేసి ఇచ్చేస్తారు మనకి. ఎందుకంటే వెజ్ నూడిల్స్ కాబట్టి మరి వెజిటబుల్స్ లేకపోతే ఇంకా దాంట్లో ఏముంటుంది, ఒట్టి నూడిల్స్ తినడం తప్ప. అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వెజిటబుల్స్ అన్నీ 60% ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నూడిల్స్ హాఫ్ కేజీ అండి, ఇది 500 గ్రామ్స్, ఇవి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్టు, అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూను పెప్పర్ పొడి, అన్నిటినీ ఒకసారి బాగా టాస్ చేసుకుందాం. ఇలా టాస్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా వెనిగరు, ఒక 2 టేబుల్ స్పూన్లు గ్రీన్ చిల్లీ సాస్, అలాగే 1 table spoon black soya sauce, ఇప్పుడు అర టీ స్పూను గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని స్పీడ్గా టాస్ చేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఆ స్మోక్ ఫ్లేవర్ అన్నది మన నూడిల్స్కి బట్టి తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుందన్నమాట. చూశారు కదండి, మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో ఈవినింగ్ పిల్లలకి ఇలా స్నాక్స్ 5 నిమిషాల్లో చాలా సింపుల్ రెసిపీ అండి. ఏంటి బయటికి వెళ్ళి వందలు వందలు పెట్టి పిల్లలకి అవి ఎలా చేస్తారో తెలియకుండా ఇచ్చేసే బదులు మీరు ఇంట్లో 5 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే పిల్లలు కమ్మగా కడుపు నిండా తింటారండి. చూశారు కదా, మనం ఇంకా ఇంట్లో అయితే మనం ఇంకా బయటి కన్నా తక్కువ ఖర్చుతో ఎక్కువ క్వాలిటీగా చేసుకోవచ్చు. మీరు కూడా నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
మనం నూడిల్స్ చేసేటప్పుడు ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే ఆ స్మోక్ ఫ్లేవర్ అన్నది ఈ నూడిల్స్కు పట్టి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటాయన్నమాట. ఈ చైనీస్ ఐటెం ఏదైనా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నూడిల్స్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా తినేద్దాం.